మంచిగా ఇగురు మంచిగా వచ్చింది, పక్క కొమ్మలు వచ్చినాయి, మంచిగా ఉంది, బాగుంది. ఇగురు మంచిగా వచ్చింది.
పురుగు
వారానికే మూడు మూడు నాలుగు ఇంచులు పెరిగింది పత్తి కూడా. అది
పురుగు పోయిందండి?
పురుగు కూడా పోయిందండి. పురుగు బొక్కలు గట్ట ఏం లేవుగా, ఏం లేవు, నీట్గా ఉంది.
ముడత.
ముడత కూడా పోయింది. వారానికి మాత్రం మంచి పక్కన కొమ్మలు వచ్చినాయి, సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి. అది
ఏ ఊరు మీది?
కిట్టాపురం అండి, ముదిగొండ మండలం, నాగేశ్వరరావు, శ్రీ నాగేశ్వరరావు,
మీ పేరు? ఆహా.
Khammam జిల్లా. కొమ్మలు పెట్టుకో, కొమ్మలు మంచి ఇగుర్లు కూడా కొమ్మలు లెక్క తీసుకో. పక్క కొమ్మలు వచ్చినాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఆరు ఆరు కొమ్మలు వచ్చినాయి, సైడ్ కొమ్మలు. ఇగురు మంచిగా వచ్చింది. ఎటు కూడి మళ్ళీ ఒక్క దమ్ము
ఉమ్.
వాళ్ళకి దమ్ము కొడితే మంచిగా అసలు రోడ్డు అమ్మడం మంచిగా ఉంటుంది, చూసేవాడికి కూడా మంచిగా ఉంటుంది. నీకు పురుగులు పెడితే నీ మందు కొరకు వస్తాం. అది మందు కూడా మంచిగా తేటగా ఉంది, పురుగు కూడా లేదు. తేనె మంక గిట్ట ఏం కానట్లుగా తేనె కూడా ఏం లేదు. నువ్వు కొట్టిన నాడికి వాళ్ళకి మూడు నాలుగు అంగళాలు పెరిగింది. ఇప్పుడు వాళ్ళ సాలికి అయితే నాలుగు అంగళాలు వచ్చేది కదా.
ఆ.